తలంపులమ్మ అమ్మవారు తలుచుకుంటే వరాలిచ్చే కరుణించే అమ్మవారు, ఆమెనే తలుపులమ్మ అమ్మవారుగా అంటారు. అమ్మవారు తుని నియోజకవర్గంలోని లోవలో స్వయంభు వెలిసారు. అమ్మవారిని చూసేందుకు ఇక్కడ వాళ్ళే కాదు, ఇతర రాష్ట్రాల నుంచి కూడా అమ్మవారిని చూసేందుకు వస్తారు. ఒక ఆదివారం వచ్చిందంటే ఈ ప్రాంతం అంతా కూడా ఒక జాతర, ఒక పండగ వాతావరణం అయితే నెలకొంటుంది. కుటుంబ సమేతంగా కూడా ఇక్కడ ప్రతి ఆదివారం వస్తారు. ఇక్కడే మొక్కులు చెల్లించుకుంటారు. అమ్మవారికి మొక్కులు చెల్లించుకున్న అనంతరము ఇక్కడే వంట వార్పు చేసుకొని చక్కగా కుటుంబంతో ఆనందంగా గడిపి అమ్మవారిని దర్శించుకొని వెళ్తారు. ఇక్కడ ఒక ప్రత్యేకత కూడా ఉంది. ఇక్కడ ఏంటంటే అమ్మవారిని ఏదైనా కోరిక కోరామంటే మళ్ళీ రెండోసారి వచ్చినప్పటికీ ఆ కోరిక తీరుతుందని ఒక అభిప్రాయం కూడా భక్తుల్లో ఉంటుంది. అయితే అసలు ఏంటి తలుపులమ్మ అమ్మవారి యొక్క ఆలయ విశిష్టత ఏంటి, అమ్మవారు ఇక్కడ ఏ విధంగా వెలిసారు, ఇక్కడ ఆలయ ప్రధాన అర్చకులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
నా పేరు టి త్రిబుల్ విజే త్రినాథరావు, దేవాలయ ఉప ప్రధాన అర్చక, శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం, కాకినాడ జిల్లా. అడిగమ్మ.
అమ్మవారి విశిష్టత ఏంటి సార్?
అమ్మవారు విశిష్టత తలచుకునేటువంటి కోరికలు తీర్చడం వల్ల తలంపులమ్మ అనే పేరు విశిష్టత. అంటే అమ్మవారి పేరు యాక్చువల్గా తలంపులమ్మ. ఆ తలంపులమ్మ అనేటువంటి పేరు కూడా అమ్మవారికి ఎలా వచ్చిందంటే, సుమారు అమ్మవారు ఇక్కడ వెలిసి ఒక 300 సంవత్సరాలకి పూర్వం, అంతకన్నా పూర్వం ఈ ప్రాంతవాసులు ఎవరైనా ఆపసమయంలో తలుచుకుంటే అమ్మవారు సాక్షాత్కరించి ఓ పాపలో వచ్చి వాళ్ళ కోరికలు తీర్చేవారట. తలుచుకోగానే ప్రత్యక్షమై కోరికలు తీరుస్తుంది కాబట్టి తలంపులమ్మ అని చెప్పి పిలుచుకునేవారు. అది వాడుకలో భాష మారిపోయి తలుపులమ్మగా పిలువబడుతున్నారు. అప్పట్లో కొన్నాళ్ళ తర్వాత ఈ ఏరియాని పరిపాలించే రాజావారి కల్లోకి వెళ్ళి, నేను దారకొండ తీగకొండ లోయలో శిల అయిపోయాను, మీరు ఏ రోజు అయితే వచ్చి ఇక్కడ నాకు సేవా కార్యక్రమం ప్రారంభం చేస్తే అప్పటి నుంచి దేవస్థలంగా మారుతుంది. భక్తులు దాత తీర్చం గంగ కూడా పుడుతుంది. ఆ గంగ ఎక్కడి నుంచి వస్తుంది, ఎక్కడ వెళుతుంది అనేది మానవమాత్రులు ఎవరికీ తెలియదు. మీరు ఏ నెలలో వచ్చి ఇక్కడ సేవా కార్యక్రమం ప్రారంభం చేస్తే ఆ నెలలో వచ్చి అమావాస్య జాతర జరిపించి అమావాస్య నవధాన్యాలు పాలల్లో వేసి నా పాదాల దగ్గర ఉంచి 5 రోజుల తర్వాత తీసి చూస్తే ఏ గింజలు బాగా మొలకలు వస్తే ఆ పంటలు బాగా పండుతాయని, సంతానం లేనటువంటి వాళ్ళు ఇక్కడికి వచ్చి ఉయ్యాల సేవ చేస్తే సంతానం కలుగుతుందని, చీకటి పడితే లోకరక్షణ కోసం నేను బయటకు వచ్చి సంచరిస్తాను, ఆ సమయంలో ఇక్కడ ఎవరూ ఉండకూడదని చెప్పేసి ఆ రాజావారి కళ్ళలో చెప్తే, ఆ రాజావారు మీరు వస్తే లాస్ట్లో లావుకొత్తన గ్రామ ప్రజలందరూ తీసుకుని చైత్ర బహుళ విధినాడు వచ్చారట. వచ్చేసరికి 3 విగ్రహాలు వెలిసి ఉన్నాయట. అమ్మవారి సేవా కార్యక్రమాలు చేయబోతులకి గంగ పుట్టిందట. ఆ గంగ తాలూకు విశేషం ఏమిటంటే, ఆదివారం నాడు 50,000 మంది 40,000 మంది భక్తులు వచ్చినా సరిపోతాయి. సోమవారం నాడు 2-3 వేల మంది భక్తులు వచ్చినా సరిపోతాయి. అంటే భక్తులు ఎక్కువ వచ్చిన రోజు చాలకపోవడం కానీ, తక్కువ వచ్చిన రోజు కిందకెళ్ళి వ్యవసాయాలకు ఉపయోగపడడం కానీ జరగదు. భక్తులు దాత తీర్చడానికి మాత్రమే ఉపయోగపడుతుంది. మీరు ఏ నెలలో వస్తే ఆ నెలలో వచ్చి అమావాస్య జాతర, ఇప్పటికే కూడా చైత్ర బహుళ నుంచి అమావాస్య జాతర కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ భక్తులు ఏం చెప్తారన్నారు కదా, మేము ఉయ్యాల సేవ చేసినప్పుడు ఒక ఆదివారం నాడు 25-30 మంది పిల్లలు వస్తారనమాట. మేమేం చెప్తాము, ఉయ్యాల సేవ అయిన తర్వాత సంతానం కలిగితే సంతానం ఎత్తున బరువు పటికి బెల్లం తీసుకొని పాపను తీసుకొచ్చి బొమ్మను తీసుకొచ్చి ఆ బొమ్మను మాకు ఇచ్చి ఈ మీ సంతానం మీకు తీసుకెళ్ళాలని చెప్తాం. ఈ విధంగా మేము ఉయ్యాల సేవ చేసిన ఇంచుమించుగా మాకు 90% రిజల్ట్ వస్తుంది. అలాగే ఏ పని అనుకున్న భక్తులు ఎవరెవరి స్థితికి సంబంధించిన కోరికల వాళ్ళు అనుకుని మా కోరికలు మాకు నెరవేరి మళ్ళీ వచ్చామని చెప్పి మాతో మా అమ్మాయికి డాక్టర్ సీట్ వచ్చింది, ఇలాగ మా అబ్బాయి ఇంజనీర్, ఇలా మా అబ్బాయి ఫారెన్, ఇలాగ అనే విషయాలన్నీ చెప్తూ ఉంటారు. అలాగే
ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడ అమ్మవారిని దర్శించుకోవడానికి వస్తుంటారు.
ఇతర రాష్ట్రాల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల ఇతర విదేశాల నుంచి కూడా ఇక్కడికి వచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయమ్మా. ఒక అమెరికాలో ఒక భక్తుడు అమ్మవారికి చీర పంపించారు. పంపిస్తే ఇక్కడున్న స్నేహితుడు చీర పట్టుకెళ్ళిపోవడానికి ప్రయత్నం చేశాడు. కానీ ఆ భక్తుడు స్టిక్కర్ అంటించాడు. ఆ స్టిక్కర్ నాకు కనిపించింది. నాన్న ఇది విడిచిపెట్టిందని చెప్పి అలాగా ఫారినర్స్ వచ్చి అద్భుతంగా వాళ్ళు ఈ ఏరియానంతా చూసి అమ్మవారు ఒక ఇటు ప్రతి ఆటో మీద తలుపులమ్మ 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 అని ఉంటుంది. విశాఖపట్నం వచ్చి అక్కడి నుంచి కూడా వచ్చినటువంటి సందర్భాలు చాలా కోకొల్లలుగా ఇక్కడ వస్తాయమ్మా. అలాగే ఇక్కడ ఒక విశేషం ఏంటంటే ఇక్కడ వాహన పూజలు, వాహనదారులందరూ ఇక్కడికి వచ్చి వాహన పూజలు చేసుకుంటే బళ్ళు క్షేమంగా తిరుగుతాయని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని ఎప్పుడూ జరుగుతూనే ఉంటాయి. చైత్ర బావుల నుంచి అమావాస్యకు జాతర జరుగుతుంది. కాకపోతే ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి విషయం ఏమిటంటే మాకు కొత్తగా ఈ మధ్య మా ఈవో గారు విశ్వనాథరాజు గారు వచ్చి 15 కోట్లతో ఆలయ చాలా అభివృద్ధి చేశారు. ఈ అభివృద్ధి కూడా మేము కూడా ఇన్ని సంవత్సరాలు లేకుండా మేము కూడా అనుకోలేదు, ఏదో చేస్తారనుకున్నాం. కానీ చాలా విశేషంగా చేయడం, వచ్చినట్టు భక్తులంతా దీన్ని చూసి ఆనందించడం, ఎవరు కట్టారు ఎలా చేశారు అని చెప్పేసి అలాగా ఈ ఆలయం ఆయన నుంచి దినదిన అభివృద్ధి చెందుతుంది. ఆయనే ఇంకా ఈ దేవాలయం ఇంకా కొద్ది రోజుల నుండి ఈ దేవాలయాన్ని పునః ఇంకా బాగా చేయాలని ఇక్కడ ప్రజలంతా కోరుకున్నారు భక్తులతో పాటు.
సార్, ఇక్కడ ఒక ఆచారం వస్తుంది. అంటే ఇది ఎప్పటి నుంచి ఉంది? అంటే ఇక్కడ కుటుంబ సమేతంగా రావడం, లేదంటే ఫ్రెండ్స్ అంతా కలిసి రావడం, వచ్చిన తర్వాత ఇక్కడ వంట వార్పు చేసుకొని ఎంజాయ్ చేసి వెళ్తుంటారు. ఏంటి సార్ ఈ ఆచారం?
అంటే ఆ ఆచారం ఏమిటంటే పూర్వం ఎక్కడ భోజన వసతులు లేవు కదమ్మా. ఆ టైంలో రావడం, వచ్చి వాళ్ళ 10 మందిని తీసుకు వాళ్ళతో పాటు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ రావడం, వచ్చి అమ్మవారికి తలనీలాలు సమర్పించుకుని దర్శనం చేసుకుని కిందన వంట వార్పు చేసుకుని సబంతిగా అందరూ కూర్చొని భోంచేసి వెళ్ళడం ఆచారమైంది. దాన్ని అదే ప్రకారంగా జరుగుతుంది. ఈ మధ్యకాలంలో మధ్యాహ్నం కూడా వంట చేసుకునేటువంటి భక్తులు, సాత్విక ఆహారం తిని భక్తులు కూడా ఈ మధ్య విరిగి వస్తున్నారు. ఈ ఇబ్బంది ఏం లేదు, ఆవిడ కూడా వస్తుంది.
దారి అన్నారు కదా, దారి ఎక్కడి నుంచి వస్తుందండి? అది అలా ఎందుకు పారుతుంటుంది సార్?
అది ఎక్కడి నుంచి వస్తుంది, ఎక్కడ వెళుతుందని మానవమాత్రులు ఎవరికీ తెలియదు తల్లి, అమ్మవారికే ఎరుక. ఎందుకంటే ఆ కనిపించిన ధార అమ్మవారి గుడికి కాస్త పైన ఉంటుంది. ఆ పైన నుంచి వచ్చి అమ్మవారి పాదాలు తడుస్తూ కిందకు వస్తుంది. ఆ కాస్త పై ఆ పుట్టుదార దాటి పైకి వెళ్తే మంచినీళ్ళు ఉండవు, ఈ మెట్లు దిగి కిందకి వెళ్తే మంచినీళ్ళు ఉండవు. వేసవి కాలంలో గ్రామాల్లో బోర్లు నూతులు ఆరిపోతాయి, కానీ ఇది జీవధార మాత్రం ఎప్పుడు అలా వస్తూనే ఉంటుంది.
సార్, ఇక్కడ రాత్రి టైంలో అమ్మవారు తిరుగుతారంటారు, నిజమేనండి?
నిజమే.
అంటే ఎవరికైనా కనిపించినాడు అలా
ఎవరికో ఎందుకమ్మా, నీకే అమ్మవారి మీద మనసు పెట్టుకుని మా ఛానల్ కొంచెం అభివృద్ధి చెందాలి తల్లి, నువ్వు తలచిన కోరికలు తీర్చుకునేటువంటి అమ్మవారు అని చెప్పి మీ పంతులు గారు చెప్పారు. నాకు ఈ కోరిక నెరవేరాలని చెప్పి మీరే ఒకసారి మనస్ఫూర్తిగా మీకే అమ్మవారు పసుపు కలరు లంగా వాణి కట్టుకుని అమ్మవారు కళ్ళలోకి వస్తారు, లేకపోతే ఎరుపు కానీ. అంత పవర్ఫుల్ అమ్మవారు.
ఓకే.
ఆ తర్వాత అమ్మవారు కూడా నవ్వుతూ చిరునవ్వుతూ ఉంటారు. అమ్మవార్లు ఎక్కడన్నా ఉగ్రంగా ఉంటారు.
అవునండి.
అమ్మవారు శాంతిమూర్తి.
ఓకే.
వెళ్ళిపోతున్నారులా ఉందండి పంతులు గారు. అదిని పంతులు ఇద్దరు వాళ్ళే మేడం వెళ్ళిపోతున్నారు.
వాళ్ళేనా?
ఆ.
నెంబర్ చెప్తాం వాళ్ళకి.
చూసాం కదండి, అమ్మవారు ఇక్కడ ఎప్పుడూ చిరునవ్వుతూ ఉంటారు. చాలా అమ్మవారిని చూస్తుంటే శాంతిమూర్తిగా ఉంటారు. అమ్మవారిని చూస్తుంటే ఇంకా చూడాలనిపించే విధంగా కూడా అమ్మవారు ఉంటారు. మరో విషయం ఏంటంటే ఇక్కడ లోవకొచ్చేవారు ప్రతి ఒక్కరు కూడా ఎవరైనా కొత్త వెహికల్ కొనుక్కున్నారంటే ఖచ్చితంగా ఇక్కడ పూజ చేసుకొని వెళ్తే ఆ రోడ్డు ప్రమాదాలు అలాంటివి ఏమీ జరగవని ఒక నమ్మకం కూడా ప్రజలకి. అలాగే ఏదైనా సరే మనం ఏదైనా మొక్కుకున్నామంటే అమ్మవారిని మనస్ఫూర్తిగా మొక్కుకుంటే కోరిన కోరికలు తీర్చే తల్లిగా ఉన్నారు. అలాగే ఆలయ ఈవో ఎవరైతే ఉన్నారో విశ్వనాథ్ గారు, ఆయన దాదాపుగా 15 కోట్లు కూడా ఈ ఆలయ అభివృద్ధి కూడా ఖర్చు పెడుతున్నారు. అంటే వచ్చే భక్తులు అంటే ప్రతి ఆదివారం కూడా కొన్ని వేల సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారు. వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకూడదు అని ఒక ఎక్సలేటర్ కూడా ప్రారంభించారు. అలాగే పైన షాపింగ్ కాంప్లెక్స్లు కూడా పెట్టారు. త్వరలోనే అవి ప్రారంభోత్సవం కూడా జరుగుతుంది. భక్తులకు మరింత సౌకర్యాలు కల్పించే విధంగా కూడా అన్ని ఏర్పాట్లు చూస్తున్నారు. మీరంతా కూడా ఖచ్చితంగా అమ్మవారిని దర్శించుకుంటారని కోరుకుంటున్నాం.